Kurnool జిల్లా పెద్దకడబూరు గ్రామపంచాయతీ పరిధిలో లక్ష్మీపేట మరియు మార్కండేయస్వామి దేవాలయం వెనుక కాలనీకి త్రాగునీటి సమస్య తీర్చిన గ్రామ సర్పంచ్ రామాంజనేయులు కాలనీ వాసుల ద్వారా సమస్యను తెలుసుకుని సుమారు అరవై లక్షలు నిధులు వెచ్చించి సమస్య పరిష్కారం చేసినందుకు కాలనీ వాసులు గ్రామ సర్పంచ్కు తమ కృతజ్ఞతలు తెలియజేశారు.
చాలా ఇబ్బంది ఉండే బుదురు కొట్టుకల్లా. ఇప్పుడు చాలా మంచిగా చేసినాడు సర్పంచ్ అన్న వచ్చేసి.
మీరు కూడా మాట్లాడండి అందరూ.
ఇంటింటికి ఎక్కడంటే ఎక్కడ కలెక్ట్ తీసుకుని నీళ్ళు అంటే దొరుకుతుండలేదు అసలు. ఇప్పుడు అంతా మన సంగతి క్షేమంగా చేసినాడు
అందరూ నమస్కారం సార్, మీకు అందరూ బాగా
సర్పంచ్ అన్న, బాగా చేసినాడు. మాకు రోడ్డు ఒకటే ఏపియాల.
రోడ్డు ఇక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి.
మంచిగా అట్లా అడగాల.
చాలా ఇబ్బంది ఉన్నాం, కొండలు కనపడి రోడ్డు చేయండి సారు. నమస్కారం అప్ప, రోడ్డు చేయండి.
అంటదిలే.
మరంతే వాళ్ళు చెప్తారు.
చూడు, ఇక్కడ ఇక్కడ కూడా తీస్తాము. ఇక్కడ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నా కూడా, సర్పంచ్ వైఎస్ఆర్ ఉన్నా, టీడీపీ గవర్నమెంట్లోన బాగా అభివృద్ధి అనుకూలంగా కులము మఠం లేనట్ట కలిసిమెలిసి అంత కలిసిమెలిసి బాగా చేసుకుంటున్నాము, ఇబ్బంది లేనట్ట. ఇప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ అని సమస్య కూడా లేదు మనకి. టీడీపీ అయ్యంలోన కొలాయిలు కూడా ఇంటింటికి ఎక్కడ చూసినా ఈ లక్ష్మీపేట కానీ పెదకూర మండలంలో కానీ నంబర్ వన్ అయ్యింది. అది నీళ్ళు నీళ్ళు చేసింలోన నీళ్ళు ఇబ్బంది లేనట్ట అంత క్షేమంగా పోయి లాభంగా రావాలి. సర్పంచ్ కూడా ఏమి ఇబ్బంది లేనట్టు చేసే కోరిక కూడా టీడీపీ గవర్నమెంట్ క్షేమంగా పోయి చేస్తున్నారు. వాళ్ళు కూడా సార్ ఇబ్బంది ఇబ్బంది లేకున్నట్టు కూడా ఉంది. ఇక్కడ బుద్రగోట సైడ్ చాలా నీళ్ళు చాలా వరకు టైట్ ఉండే ఇంట్లో ఇంట్లో ఇంటి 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 కొలాయికి ఇక్కడ సర్పంచ్ కూడా కావాల్సి మంచిగా చేసినాడు. ఇక్కడ ఇబ్బందులన చాలా దూరం నీళ్ళు ఏదో నీళ్ళు కూడా ఎక్కుతుండలేదు. ఇక్కడ ఎక్కడ పెదకూర మండలంలోనే ఎక్కడ లేవు, బాగా మంచి పని చేసినాడు. ఇక్కడ నీళ్ళు కూడా ఆడవాళ్ళు కూడా ఇబ్బంది లేనట్టు వాళ్ళని కూడా కనుక్కోండి, ఇబ్బంది ఏం ఏం లేదు.
అంతే పడతారు. అవే మాటలు అంతే.